రౌడీలు ఇంట్లోకి వెళ్ళడానికి ఎంతగా తలుపు కొట్టడంతో మనోహరి తలుపు తీయదు. ఎలాగైనా వెళ్ళాలని రౌడీలు ఇంటి పైకప్పు నుంచి లోపలికి వెళ్తారు. అప్పుడు చిత్రగుప్తుడు, బాలిక, రౌడీలు లోపలికి వెళ్ళారు, ఇప్పుడు ఎలా మరి అని అంటారు. అప్పుడు ఆరు, ఏం పర్వాలేదు, అంజు పాపని మనోహరి టచ్ కూడా చేయనివ్వదు అంటూ ధైర్యంగా అంటుంది. ఇంట్లోకి వెళ్ళిన రౌడీలు అంజు పాప కోసం వెతుకుతూ ఉంటారు. అంజు పాప బయటికి రావడంతో ఒక రౌడీ పట్టుకోవాలని చూస్తాడు. కానీ వెనక నుంచి మనోహరి ఆ రౌడీను బ్లాంకెట్ కప్పి కొడుతుంది. అలా ఒకరి తర్వాత ఒకరిని మనోహరి కొడుతుంది. అదేవిధంగా రౌడీలు ఉగ్రరూపం దాల్చి వారిని అంజుపాపకు తెలియకుండా చేస్తుంది మనోహరి. ఆ సమయంలో మనోహరి అమ్మవార్ల ఉగ్రరూపం దాల్స్తుంది. రౌడీలను ఒకరి తర్వాత ఒకరిని కొట్టి బయటకు పంపించడానికి ప్రయత్నం చేస్తుంది మనోహరి. అంజుపాపను టచ్ చేయడానికి వచ్చిన ప్రతి రౌడీని అంజుపాపకు తెలియకుండానే కొడుతుంది మనోహరి.